Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో ఎండాకాలం స్పెషల్ అనమాట. సీజన్ అయిపోయేటప్పుడే వస్తుంది మరి ఇది, ఈ సీజన్ <laughs> వండుకునే సీజను. సో అందుకోసం అని చెప్పి ఎండాకాలంలో వచ్చే మామిడికాయలతో చేసే మామిడి పండు కూర అనమాట. మామిడి పండుతో కూర వండుతారా, ఇది మరీ విడ్డూరంగా ఉంది అనుకోకండి. మామిడి పండు కూర తింటే అబ్బా ఎంత బాగుంటుందో అసలు చెప్పలేను. మన కాకరకాయ పులుసు చేసుకుంటాం, అలాగే కొంచెం ప్రొసీజర్ అయితే అలాగే ఉంటుంది. కానీ మామిడి పండు కూర మామిడి పండు కూరేనండి, ఎంత టేస్టీగా ఉంటుందో. మనం గుమ్మడికాయ దప్పలం అలా చేసుకుంటాం కదా, పెద్ద పెద్ద ముక్కలేసి. మనం మన ఇండ్లలో పాతకాలంలో పెళ్ళిళ్ళు పేరంటాలు అంటే మన మూల దాచిపెట్టుకున్న పెద్ద పెద్ద గుమ్మడికాయలు ఉంటాయి కదా, వాటిని కోసి వండేవాళ్ళు అనమాట బెల్లం వేసి. అదొక స్పెషల్ డిష్ అనమాట. పండగలప్పుడు పెళ్ళిళ్ళప్పుడు అది స్పెషల్గా చేసుకుంటారు. అలాంటిదే మన మామిడి పండు కూర అనమాట. ఇవి పండు లాంటి కాయలు, కొంచెం గట్టిగా మరీ పిసిపిసలాడే అంటే మెత్త మెత్తగా ఉంటాయి చూడండి, బాగా మగ్గిపోయి. వాటితో మనం కూర వండామనుకోండి పేస్ట్ పేస్ట్గా కలిసిపోతుంది. మనం తినేటప్పుడు ఒక చేప ముక్కలాగా, ఒక గుమ్మడికాయ ముక్కలాగా అలా మన చేతికి ఆ ముక్కను నంచుకొని తినే ఆ ఫ్లేవర్ మనకు ఆ టేస్ట్ అందాలి అంటే మనం కొంచెం గట్టిగా ఉన్న కాయ తీసుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఈ కాయలనే కాదండి, ఏ ఏ పండే కాయలైనా కొంచెం గట్టిగా ఉన్నవి ఎప్పుడు తీసుకుంటే మన కూర చక్కగా వస్తుంది అనమాట. ఆ ముక్క కనిపిస్తుంది మనకు. మా మనం చేపల పులుసులో ఎలా ఇస్తామో ఆ ముక్క మనకు వస్తుంది కదా, అలాగే అనమాట. అయితే కొంచెం ప్రొసీజర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది మామిడి పండు కూర అనమాట. ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇవి మా చెట్టుకు కాసిన కాయలు అనమాట. అలా కోసుకొచ్చి మరీ వండుతూ ఉంటాను నేను. చూపిస్తాను, చెట్టుకు కాయలది ఒక షార్ట్ తీసాను, అది కూడా చూపిస్తా. మాది తోతాపురి మామిడి చెట్టు అండి ఒకటి. దానికి ఈసారి కాయలు కాసినవి ఇంకా కొయ్యబోతున్నాం అనమాట. అందుకని చూపిస్తున్నాను చూడండి ఎలా కాసాయో, ఎన్ని కాయలు కాసాయో చూడండి. మరీ ఇలా అందుతాయండి చక్కగా. ఇలా చెట్టుకి అందితే ఎంత బాగుంటుంది కదా. ఇలా కోసుకొని తినేయచ్చు మొత్తం. ఇదిగో కాయలు పైన పైన కూడా చాలా మంచిగా కాసింది. సో ఈరోజు మనం చేస్తున్నాం మామిడి పండు కూర అనమాట. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా రండి. దానికి చాలా ఉల్లిపాయలు కావాలండి. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి, ఎందుకంటే కొంచెం గ్రేవీగా ఉండాలి కాబట్టి. చింతపండు చింతపండు ఒక్క పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా నీళ్ళలో నానేసి పెట్టుకున్నాను. ఇది టమాటోస్ అండి. టమాటోస్ కూడా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అయితే నేను ఇది నేను ఫ్రీజర్లో ప్రిజర్వ్ చేసింది తీసాను ఈరోజు. ఎందుకు తీసాను అంటే నేను మ్యా టమాటోస్ ప్రిజర్వేషన్ మెథడ్లో నేను నా ఓల్డ్ వీడియోస్ ఉన్నాయి చూడండి, టమాటో ప్రిజర్వేషన్ మెథడ్స్ అని. అందులో నేను ప్రిజర్వ్ చేసి పెట్టాను అనమాట. ప్రిజర్వ్ చేసినప్పుడు చాలామంది డౌట్స్ అడిగారు, ఏమని, మేడం మీరు అవి ప్రిజర్వ్ చేశారు కదా, బాయిల్ చేసి అలా ప్రిజర్వ్ చేసి పెట్టారు, దాన్ని మళ్ళీ ఎలా వాడాలో చెప్పట్లేదు, మీరు ఎలా వాడాలో చెప్పండి, మేము చేసుకుంటాం, ప్రిజర్వ్ చేసుకుంటాం అని అడుగు అడిగారు అనమాట. సో ఈరోజు అవకాశం వచ్చింది కదా, ఈ కర్రీలో మనం ప్రిజర్వ్ చేసిన టమాటో ప్యూరీ ఎలా యూజ్ చేయాలనేది ఈరోజు చూపించడం కోసం ఇది నేను బయటకు తీసి పెట్టాను అనమాట. ఇంకా గడ్డగా ఉంది చూసారా. అయితే మన మనం ఇవన్నీ ప్రిపరేషన్ ప్రాసెస్ స్టార్ట్ స్టార్ట్ చేసేసి వేసే లోపల ఇది అయిపోతుంది. సో అప్పటి వరకు ఇది ఇలాగే బయట ఉంచితే కరిగిపోతుంది అనమాట. సో ఈరోజు కూడా ఇది నేను వాడడం చేస్తున్నాను. మా దగ్గర లేదు కదా అంటే ఏం సింపుల్ అండి, టమాటోస్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకొని వేసుకోవడమే టమాటాలు వేయాల్సిన టైంలో, అంతే అనమాట. Very simple. So ఇందులో ఇంకో మెయిన్ ఇంగ్రీడియంట్ మీకు చెప్పలేదు, అది మెంతులు. ఎప్పుడైతే మనం పులుపు డిష్ చేస్తామో, ఎప్పుడైతే చింతపండు వాడతామో అప్పుడు ఖచ్చితంగా మెంతులు అన్నీ వేస్తే ఆహా స్మెల్తోనే ఇల్లు అద్రిపో, ఇంట్లో ఆ స్మెల్ అనమాట, ఎంత మంచి అరోమా వస్తుంది. ఆ మెంతులు చింతపండుకు అంత క్లోజ్ కాంబినేషన్ ఉంటుంది. దాంతోపాటు కొంచెం బెల్లం. ఈ చూపించిన ఇంగ్రీడియంట్స్తోనే మీకు ఆ ఫ్లేవర్ అర్థమైపోయి నోట్లో అలా లాలాజలం ఊరుంటుంది కదా. ఆ మెంతులు చింతపండు బెల్లం కాంబినేషన్ అంటేనే వంటలు తెలిసిన వాళ్ళకి అందరికీ ఆ ఫ్లేవర్ అలా నోటికి తగిలి ఉంటుంది కదా, ఆ ఇలా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనేసి. గుమ్మడికాయ దప్పడము అలా చేసేటప్పుడు అంతా మనం ఇవే ఇంగ్రీడియంట్స్ వాడతాము. సో ఆ టేస్ట్ ఎలా ఉంటుందని చాలా మందికి తెలుసు. సో ఇంకా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఇప్పుడే చెట్ల నుంచి లేతది చూసి మరీ కోసుకొచ్చాను. ఇంకా కొత్తిమీర. ఇంకా ఇది చేయడానికి మనం ఎంత నూనె వాడతామో అంతే నెయ్యి వాడతామన్నమాట. ఈ నెయ్యి కూడా మా ఇంట్లో చేసిందే, మా మదర్ చేస్తారు చాలా ఓపికగా. సో ఇది కూడా మా ఇంట్లో తీసిన నెయ్యి అనమాట. సో నెయ్యి నూనె కొంచెం ఈక్వల్ ప్రపోర్షన్లో వేసుకుంటూ ఈ కర్రీ, ఎందుకంటే ఇది స్పెషల్ కర్రీ కదా, అందుకని మనం నెయ్యితో చేస్తున్నాం. ఆ నెయ్యి గుబాళింపు కూడా యాడ్ అయిందంటే ఆహా ఇంకా అంతే అనమాట. సో ముందుగా మామిడికాయలు కట్ చేసుకుందాం. ముందుగా బాగా శుభ్రంగా కడిగి తీసుకున్నాను నేను. వాటికి ఈ ఈ పైన ఉన్న పోర్షన్ తీసేయాలి. ఇది మంచి సీజన్ అండి. అట్లా రోడ్డు మీద వెళ్తుంటే పెద్ద పెద్ద లారీల్లో తెస్తున్నారు వీటిని. చాలా చీప్గా కూడా ఉంటున్నాయి కాస్ట్. ఇది కరెక్ట్ టైం అనమాట. సో ఖచ్చితంగా ఇంట్లో కొని ట్రై చేయండి. నేను చెప్పాను కదా, ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చింది మీకు అని చెప్పి. ఇలా కట్ చేసుకొని ఇలా ఇప్పుడు ఇంత పెద్దవి వేసుకుంటే బాగోవు కాబట్టి దీన్ని రెండే రెండు ముక్కలండి.
ఎందుకంటే ఉడికిన తర్వాత మనము ఒక ముక్కతో గ్రేవీ లేదా రెండు ముక్కలేసి గ్రేవీ పెడితే ఆ ముక్క కనిపించాలి. మన మామిడి పండు కూర కదా, చిన్న చిన్న ముక్కలు వేసామనుకోండి అవి ఆ కూరలో కలిసిపోతే ఆ మజా రాదనమాట. మామిడికాయ తింటున్నాము అనే ఫీలింగ్ చూసారా, ఇది కొంచెం ఎల్లోయిష్గా ఇలా, మరి పులుపు ఉండదు, ఇది స్వీట్గానే ఉంటుంది. ఈ పండు పులుపు ఉండదండి. అందుకనే మనం చింతపండు టమాటోస్ కూడా వేస్తున్నాం. మామిడి పండు ఇది తొక్కతో వేయండి, తొక్క పీల్ చేయకండి. ఎందుకంటే ఆ తొక్క లేకపోతే ఏమవుతుందంటే ఉడికినాక ఈ ముక్కలో ఈ గుజ్జంతా ఉడికిపోయి కూరలో ఇలా మనం తిప్పేటప్పుడు మొత్తం కలిసిపోతుంది, ఒక పేస్ట్ లాగా అవుతుంది అనమాట. అలా మనకు పేస్ట్ అవ్వకూడదు, ముక్క ముక్కగా తెలియాలి. మామిడి పండు ముక్క తెలియాలి మామిడి పండు కూరలు. మామిడికాయలన్నీ ఇలా కట్ చేసేసుకున్నానండి మంచిగా. సో ఇంకా ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాము. పొయ్యి మీద బాండీ పెట్టుకొని మంచిగా ఫస్ట్ ఉల్లిపాయలు వేయించేసుకుందాం. బాండీ వేడైపోయింది కదా, ఇందులో కొద్దిగా ముందు నూనె వేసుకుంటున్నాను. కొంచెం కొద్దిగా నూనె, కొంచెం నెయ్యి వేద్దాం. ఇంత నూనె నెయ్యి అన్నమాట. ఈక్వల్ ప్రపోర్షన్లో వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. సో ఆ నెయ్యి టేస్ట్తోనే ఈ మామిడి పండు కూర బాగుంటుంది అనమాట. ఇది నెయ్యి వేసాం. నూనె నెయ్యి బాగా కాగిన తర్వాత మెల్ట్ అవుతుంది చూడు మంచిగా. ఆవాలు జీలకర్ర వేస్తాం అంతే అనమాట తాలింపులో. కొద్దిగా ఆవాలు ఆవాలు చిట్పట్మన్న తర్వాత జీలకర్ర. అయితే మెంతులు కూడా ఇప్పుడు నాలుగు మెంతులు వేయొచ్చు, ఓ నాలుగు మెంతులు ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. మిగతావి పౌడర్ చేసి లాస్ట్లో దింపేటప్పుడు చల్లుదాం అనమాట మెంతులు. ఇప్పుడైతే కొంచెం వేసాను, కానీ పౌడర్ వేస్తే ఇంకా బాగుంటుంది. సో పౌడర్ కూడా వేద్దాం రెండు. ఇంకా జీలకర్ర వేద్దాం కొంచెం. ఆవాలు చిట్పట్మన్న తర్వాత వేద్దాం. ఆవాలు చిట్పట్మంటున్నాయి చూసారా, ఇలా చిట్పట్మనే వరకు ఆగాలి, అప్పుడే దాని ఫ్లేవర్ ఆయిల్లోకి రిలీజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనము జీలకర్ర వేద్దాం. మంచిగా జీలకర్ర వేసేసుకున్న తర్వాత మన ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం వేసేసి కొద్దిగా ఉల్లిపాయలు ఎక్కువ పడతాయండి, ఎందుకంటే మనకు గ్రేవీ రావాలి పులుసులోకి. గ్రేవీ లేకపోతే మనము ఆ మామిడి పండు కూరలో ఇంకే ఇందులో స్పెషల్గా పెద్ద గ్రేవీ వచ్చే ఐటమ్ ఏమి ఉండదు కాబట్టి. అలాగే ఇందులో కొంచెం ఇంగువ వేసుకుందాం, వీటితో పాటు వేగుతాయి. కొద్దిగా ఇంగువ అంతే. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, బాగా వేగాలండి. బాగా అంటే కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగాలి. తొందరపడిపోయి చేయకూడదు, ఇది కొంచెం నిదానంగా చేసుకోవాలి. ఇదో ఇట్లా ఒక్కొక్క పచ్చిమిరపకాయని ఇలా స్లిట్గా చేసుకున్నాను. ఇలా నేను ఒక పదిహేను పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా మన మామిడి పండు కూరలో చాలా మంచి తినొచ్చు అనమాట. అలాగే మనం కూర పులుసు ఉడికిన తర్వాత ఆ మామిడి పండుతో ఈ పచ్చిమిరపకాయలు కూడా పులుపు పట్టి చాలా టేస్టీగా ఉంటాయి, పులుపు స్వీటు. సో ఇది కొంచెం వేగడం కోసం ఒక్క స్పూను ఉప్పు ముందు వేస్తున్నా, తర్వాత మళ్ళీ ఉడికాక కావాలంటే మళ్ళీ వేద్దాం. ముక్కలు వేసాక మళ్ళీ వేసి రుచి కరెక్షన్స్ చేసుకుంటాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేగడానికి మాత్రం వేసాను అనమాట. ఇంక ఇది వేగుతూ ఉంటుంది. మనం ఈ లోపల ఏం చేద్దాం, మెంతుల్ని దోరగా వేయించుకుందాం అనమాట. వే వేంపి పేస్ట్ పౌడర్ చేస్తే ఆ ఫ్లేవరే డిఫరెంట్ ఉంటుంది. మళ్ళీ అలాగనే నల్లగా వేపేయకూడదు, దోరగా దోరగా కొంచెం వేగిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకొని లాస్ట్లో దింపేటప్పుడు చల్లామంటే ఆ మెంతులు గుమగుమలు, మెంతులు వేయించిన స్మెల్ ఎప్పుడైనా చూసారా? మనం ఆవకాయ పచ్చడిలో వేస్తాం, ఆ ఫ్లేవర్ అంతా వచ్చేది మెంతుల వల్లే అసలు చెప్పాలంటే. సో వే వేయించుదాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదా, ఇంకా బాగా వేగాలన్నమాట, ఇంకా బ్రౌన్గా రావాలి. ఈలో ఇప్పుడు మనము కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు కొద్దిగా ఇలా తిప్పుకొని పసుపు కూడా వేద్దాం. వీలైనంత ఎక్కువ కరివేపాకు వాడుతుంటానండి, మంచిది కదా. కూరల్లో వేస్తే తెలియకుండా తినేస్తాం. కొద్దిగా పసుపు. ఇప్పుడు నేను కూర వండడానికి ముందే ఆ టమాటో ప్యూరీ ఫ్రీజర్లోంచి తీసి బయట పెట్టుకున్నాను కదా, అది ఇలా కరుగుతుందన్నమాట. ఇట్లా తీసి పెట్టుకున్నాను. మనం టమాటోస్ బాయిల్ చేసి ఇది పేస్ట్ చేసి ఫ్రీజర్లో పెట్టిందనమాట. ఇప్పుడు ఇది వేగిన తర్వాత మనము ఫ్రెష్ టమాటోస్ చిన్న చిన్న పీసెస్ చిన్నగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఆ ప్లేస్లో ఇది వేస్తున్నాం అనమాట. అంతే సింపుల్. చాలామంది అడిగారు, మీరు ఫ్రీజర్లో పెట్టిన టమాటో ప్యూరీని ఎలా వాడతారు, వే కూరల్లో ఎప్పుడెప్పుడు వాడుతూ ఉంటారు అని. అలా టమాటాలు వేయాల్సిన టైంలో వేసేసుకుంటాం అనమాట. చాలా బాగుంటుంది. దాంతో రసం అయితే ఎంత సింపుల్గా చేయొచ్చు అంటే ఇలాగనమాట. అసలు తాలింపులో ఉల్లిపాయలు వేసి వేగంగానే ఇది వేసేస్తే టమాటో రసం రెడీ అయిపోతుందండి మరగంగానే. అంత ఈజీగా ఉంటుంది. అది కూడా ఒకసారి చేస్తాను. ఈరోజు అందరూ అడుగుతున్నారు కాబట్టే టమాటోస్ ఉన్నా కూడా నేను టమాటో ప్యూరీని యూజ్ చేసి చూపించాలని చెప్పి టమాటో ప్యూరీని ఇలాగా తీసాను. ఇంకా ఇక్కడ కొంచెం గడ్డు ఉంది, మనం వే వేసేసరికి కరిగిపోతుందిలేండి. ఇది ఇంకొద్దిగా ఉల్లిపాయలు కొంచెం బాగా వేగితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కూరలోకి. పచ్చి పచ్చిగా ఉంచకండి, ఆదరా బాదరా చెయ్యొద్దు, కొంచెం ఓపిక్గా చేసుకోవాలి. డిషెస్ చాలా బాగుంటాయి. కొంచెం బ్రౌన్ అయిన తర్వాత టమాటో ప్యూరీ వేద్దాం. ఉల్లిపాయలు బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ వేస్తున్నాను. ధనియాల పౌడరు రెండు స్పూన్లు వేద్దాం. ఎక్కువ గరం మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లు ఏం వేయట్లేదు ఇందులో చూడండి. చాలా బాగుంటుంది ఈ కూర పండగలకి. మామిడికాయలు కట్ చేసి పెట్టుకోవడమేనండి ఫ్రీజర్లో. మన ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి. ఈ సై ఆ సైజు ముక్కలు కట్ చేసుకొని ఒక కవర్లో వేసుకొని ఒక గ్లాస్ బౌల్లోనో వేసుకొని మీరు మంచిగా పెట్టుకున్నారంటే, ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా ఇప్పుడు వేద్దాము. ఒకవేళ తక్కువ అవుతుంది అనుకుంటే తర్వాత కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇంత వేసాను. తర్వాత మనకి టేస్ట్ చూసుకొని ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్పు అయితే చాలా కొంచెం వేసాను, తప్పకుండా పడుతుంది ఇది, చింతపండు పులుసు వేస్తాం కాబట్టి. ఇంకా ఇప్పుడు నేను ఇందులో ఇంకా టమాటో ప్యూరీ వేసేస్తున్నాను అనమాట. టమాటో ప్యూరీ లేని వాళ్ళు టమాటోస్ కట్ చేసుకున్నవి ఇప్పుడు వేసి మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా ఉంటుందండి టమాటో ప్యూరీ. ఫ్రీజర్ ఫ్రిజ్ ఫ్రీజర్లోంచి తీసి మనం బయట పెట్టుకున్నది. ఎలా వాడాలని అడిగారు కదా, ఇలాగే వాడేసేయాలి. ఇప్పుడు ఇది ఒక్కసారి ఉడకనిద్దాము. కొద్దిగా బాయిల్ అయిన తర్వాత, అసలు యాక్చువల్లీ ఇప్పుడు నేను వేసిన దానికైతే ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. ఎందుకంటే ఇది నేను ఒక విజిల్ తీసుకున్న తర్వాత నేను ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకున్నది కా ప్యూరే కాబట్టి ఇది బాయిల్ అయిన తర్వాత చింతపండు రసం వేయక్కర్లేదు, ఇప్పుడే డైరెక్ట్ వేసేయచ్చు. కానీ ఎవరైతే టమాటో ముక్కలు వేస్తారో వాళ్ళు మాత్రం ఇప్పుడు మూత పెట్టి బాగా మగ్గనిచ్చి మెదుపుకుంటూ ఉండాలన్నమాట. మనకి ఇట్లా గ్రేవీ లాగా వచ్చేలాగా. అలా అయితే మంచి గ్రేవీ లాగా మెత్తబడిపోయిన తర్వాతనే మనం చింతపండు పులుసు వేయాలి. ఇది నాది ఆల్రెడీ బాయిల్ అయిపోయిన పేస్టే కాబట్టి డైరెక్ట్ ఇప్పుడు కూడా వేసేయచ్చు. సో ఒక రెండు నిమిషాల తర్వాత చింతపండు రసం వేద్దాం. చూసారా, మన టమాటోలు కూడా బాగా ఉడికిపోయాయి. ఎవరైతే పచ్చి టమాటాలు వేస్తారో వాళ్ళు అవి ఇంత మెత్తగా అయిపోయి ఇలా కలిసే అంతసేపు ఉడికించాలి. సో ఈ టైంలో నేను ఇంకా మన చింతపండు పులుసు వేస్తున్నాను. ఇప్పుడు ఈ చింతపండు పులుసు బాగా ఉడకాలి. ఈ టైంలో దీనిలో నేను మన టేస్ట్కి తగ్గ బెల్లం ముక్క కూడా వేసేస్తున్నాను అనమాట. ఇప్పుడు వేస్తే అదే కరిగిపోతుంది. కొంచెం తీయగానే ఉంటుంది కూర. మీ మీరు ఎంత మీరు ఎంత ఇష్టపడతారు తీపి అనేది దాని ప్రకారం వేసుకోండి. నేను ఎంత వేసాను అనే దాన్ని బట్టి కాదు, నేను కొంచెం తీయగుంటేనే బాగుంటుందని అంత వేసాను. ఇంకా ఇది బాగా మరిగి దగ్గరకు వచ్చే వరకు వెయిట్ చేద్దాము. కొద్దిగా మరిగిన తర్వాత ముక్కలేద్దాం. చూసారా చింతపండు పులుసు ఎలా మరుగుతుందో. ఇంత ఇంత నీళ్ళగా ఉంది, నీళ్ళు నీళ్ళగా అవుతుందేమో అనుకుంటున్నారేమో, కాదు. మన మామిడికాయ ముక్కలు ఉడకాలి, మళ్ళీ తర్వాత చిక్కగా అయిపోయి గట్టిగా ఉంటే వేసుకోవడం, ఆరిపోతే ఇంకా చిక్కగా అవుతుంది. సో ఈ టైంలో మనము మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం అనమాట. అంతే, ఈ సైజు ముక్కలు. ఆ తొక్కతో వేస్తే ఆ తొక్క ఫ్లేవర్ కూడా ఆ మామిడికాయ ఫ్లేవర్ వస్తుంది కదా, అది రకమైన వింతగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి మీరు. మామిడికాయ ముక్కలు అన్నీ వేసాం కదా. ఇప్పుడు మనము ఉల్లిపాయలకు సరిపోయినంత ఉప్పే వేసాం కదా ముందు. సో ఇంకొద్దిగా టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇంకొంచెం ఉప్పు కూడా వేసేసాను. ఇంకా మూత పెట్టేద్దాం. కొద్దిగా మెంతి పౌడర్ వేయించాను కదా, ఆ పౌడర్ కూడా మిక్సీలో వేసుకున్నాను అనమాట. సో మిక్సీలో ఇలా పౌడర్ చేసుకున్నాను నేను వేయించుకొని. ఇంకా ఆ పౌడర్ కూడా వేసేస్తున్నా. ఆ ఫ్లేవర్స్ కూడా ఇందులో కలిసిపోతాయి కదా. అది ఇంక ఇప్పుడు చక్కగా మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఈ మామిడికాయ ముక్క మనం గుచ్చితే ఘాటు పడాలన్నమాట. ఇప్పుడు గుచ్చితే ఘాటు పడదు అసలు, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కదా. ఉడికితే ఘాటు పడుతుంది. అంతసేపు ఉడికే వరకు మంచిగా మూత పెట్టి ఉడికించుకుందాం అనమాట. అంటే ఒక టెన్ మినిట్స్ అన్నా ఉండాలండి. మరి మామిడికాయ ముక్క గట్టిగా ఉంది కదా, అది మెత్తబడాలి కదా, దాని ఫ్లేవర్స్ అన్నీ మన పులుసుకు పట్టాలి కదా, అంత గుజ్జుగా దగ్గరికి రావాలి కదా. అది అవడానికి ఒక టెన్ మినిట్స్ వరకు మధ్యలో తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఉడికిన తర్వాత వస్తాను నేను మళ్ళీ మీ దగ్గరికి. మన మామిడికాయ కూర రెడీ అయిపోయింది. రెండు చేతులు కానీ ఓపెన్ చేస్తున్నా. అది ఇంకా స్టవ్ అయితే ఆపేసాను.
చక్కగా గ్రేవీతో ఎంతో బాగా ఇట్లా వస్తుందండి. ఇది చిక్కబడుతుందండి, ఇప్పుడు చల్లబడుతున్న కొద్దీ చిక్కబడుతుంది. సో మనం ఇదే స్టేజ్లో ఆపేసుకోవాలి. ముక్క ఉడికిందా లేదా అనేది టెస్ట్ చేయడం కోసం ఇదిగో ముక్కు ఉంది కదా, దీనిలో మనం ఇలా గుచ్చితే అది దిగబడుతుంది. ఎక్కడ చూపించాలి, నేను ఒక ముక్క ఇందులో తీసుకుంటా ప్లేట్లో. ఇప్పుడు ఈ ముక్కు ఉంది కదా, ముక్కను మనం ఇలా గుచ్చితే ఇలా ఘాటు పడింది చూసారా, ఇలా పడితే ఉడికినట్టు అనమాట. ఇంకా ఆపేసుకోవచ్చు, ఇంతకన్నా ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఇది మనది ఏఎంసీ కుక్వేర్ కాబట్టి ఆపేసిన కొద్దిసేపటి వరకు ఇలా <laughs> ఉడుకుతూనే ఉంటుంది. సో మనకి ఇంకా పులుసు చల్లబడుతున్న కొద్దీ చిక్కబడుతూ ఉంటుంది అనమాట. ఈ కన్సిస్టెన్సీలోనే ఆపేసుకోవాలి. మరీ గట్టిగా ఆపేసారనుకోండి అన్నంలో ఎలా కలుపుకుంటాం. సో ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మంచిగా ఆపేసుకుంటే చల్లబడే వరకు చిక్కగా అయిపోతుంది అనమాట. అన్నంలో కలుపుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. అన్నంలోనే కాదు, మనం రోటీలో కూడా నంచుకోవచ్చు. ఇది కట్టా మీటాగా ఉంది కదా, చింతపండు పులుపు, బెల్లం స్వీట్నెస్, ఇంకా ఉప్పు కారాలు అయితే వేసాం. సో ఇలా ముక్క ఉడికిపోయింది కదా, ఇంక ఇప్పుడు ఈ ముక్క ఉడికింది కాబట్టి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసేద్దాం. ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవర్ ఇందులో. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా లాస్ట్లో దట్టిద్దాం అనమాట. ఈ కర్రీ నెయ్యితో చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని మనం పొంగలు అలాంటివి చేసినప్పుడు నే నెయ్యి అలాంటివి కంపల్సరీగా వేసుకోవాలి, దాంతోనే ఆ డిష్ టేస్ట్ పెరుగుతుంది అనమాట. ఈ వేడికే మన కొత్తిమీర చక్కగా మగ్గిపోతుంది. కొత్తిమీర వేసాక ఎక్కువ ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే ఇంకొక స్పూను నెయ్యి వేసుకుందాం పైనుంచి. ఉప్పు కారాలు అన్నీ అప్పుడే చెక్ చేసేసుకున్నాం కదా మనం, ఇంక ఇప్పుడు వేసి తిప్పాల్సిన అవసరం లేదు. ఒకటే ఒక్క స్పూన్, అంత కూడా అవసరం లేదు. పైనుంచి అంతే, చాలా బాగుంటుంది అనమాట ఈ టేస్ట్. సో ఖచ్చితంగా నెయ్యి వేయండి. వేసి మూత పెట్టేసి మగ్ ఇంకా అది కొద్దిసేపు వదిలేస్తే చిక్కగా అవుతుంది. హ్యాపీగా మనము అన్నంలో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇది మన మామిడి పండు కూర. టేస్ట్ అయితే చేస్తాను అక్కడ తీసుకొచ్చేసి. వావ్, మామిడి పండు కూర అండి, గుమ్మ గుమ్మలాడిపోతుంది. మెంతి పౌడర్ వేసాము, చింతపండు, బెల్లము, ఎంత చిక్కగా చక్కగా తయారైంది చూడండి. నేను టేస్ట్ చేసి చెప్తాను, ఎందుకంటే ఇందులో కొంచెం వేసుకొని చల్లగా అయింది కదా ముందు, వేడి వేడి తినడం కూడా కొంచెం కష్టమవుతుంది. ఇది కూడా వేడిగానే ఉంది. ముందు గ్రేవీ చూద్దాం ఎలా ఉందో.
నవనాడులు కదులుతాయంటారు చూడండి, అట్లా. ఆహా, టేస్ట్ ఆస్వాదిస్తుంటే ఇంకా నోట్లో అలాగే ఉంది. అన్నంలో కలుపుకుంటే ఇంకెంత మజాగా ఉంటుందో. లొట్టలేస్తున్నాను చూడండి నేను. ముక్క మంచిగా ఉడికి ఉప్పు కారం, స్వీట్గా, ఉప్పగా, కారంగా, పుల్లగా, ఆహా ఎంత బాగుందో. అన్నంలో కలుపుకొని తింటే ఈ మెంతి పౌడర్ ఫ్లేవరు, నెయ్యి ఫ్లేవరు వదులుతామా అసలు? ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించండి. పీస్ అయితే తొక్క కూడా వదిలిపెట్టే పని లేదండి, కొత్త తొక్క కూడా తినేసేయచ్చు, అంత బాగా ఉడికింది. <laughs> సేమ్ ఇదే ప్రొసీజర్లో చేయండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్టులు, లవంగ, చెక్క అలాంటి మసాలాలు ఏం వేయొద్దు. అసలు గరం మసాలా పౌడరే వేయొద్దు. గరం మసాలాలు ఏం వాడకుండా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టే వాడకుండా చేసిన మన మామిడికాయ పులుసు అనమాట. మామిడి పండు పులుసు ఇది. గుమగుమలాడుతుందండి మెంతి పౌడర్ వేయడం మూలన. సో ఇంట్లో ఖచ్చితంగా ఈ సీజన్లో బోలెడన్ని దొరుకుతున్నాయి బయట బండ్ల మీద మీ మామిడి పండ్లు. సో ఇప్పుడు ఈ తోతాపురి మామిడికాయలు దొరికే సీజన్ అనమాట ఇది. ఈ టైంలోనే వస్తాయి. కా సీజన్ ఎండ్ అయిపోయే టైంలో ఇప్పుడే బండ్ల నిండా ఉన్నాయి. సో తెచ్చి పెట్టుకోండి, కట్ చేసి ఫ్రీజర్లో పెట్టుకొని కూడా మనం ఈ పులుసులో వేసి ఉడికించుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్, ఇంట్లో పండుగలు, ఇంట్లో గెస్ట్లు వచ్చినప్పుడు స్పెషల్ డిష్ అనమాట. గుమ్మడికాయల బదులు మామిడికాయలు వేయడం అంతే. గుమ్మడికాయ దప్పలం కూడా కొంచెం ఇలాగే చేస్తాం కదా కొద్దిగా. సో ఇలాంటి మామిడి పండు టేస్ట్లు ఖచ్చితంగా మామిడి పండు సీజన్లోనే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.